AP high court trans women హక్కులపై కీలక తీర్పునిచ్చింది. ట్రాన్స్ ఉమెన్ను స్త్రీగా పరిగణించకూడదన్న వాదనను తోసిపుచ్చిన కోర్టు భారత రాజ్యాంగం ప్రకారం వారికి ఇతర మహిళలతో సమాన హక్కులు ఉన్నాయని డాక్టర్ జస్టిస్ వెంకట జ్యోతిర్మయి ప్రతాప స్పష్టం చేశారు. ఈ తీర్పు ట్రాన్స్జెండర్ హక్కుల చరిత్రలో మైలురాయిగా నిలిచింది. అయితే ఈ కేసులో ట్రాన్స్ ఉమెన్ ఆరోపణలకు తగిన ఆధారాలు లేవని స్పష్టం చేస్తూ ఆమె తన భర్త, అత్తమామలపై పెట్టిన క్రిమినల్ కేసును హైకోర్టు కొట్టివేసింది. ఒంగోలుకు చెందిన ట్రాన్స్ ఉమెన్ షబానా చెన్నైకి చెందిన విశ్వనాథన్ కృష్ణమూర్తిని ప్రేమించి 2019లో హైదరాబాద్ ఆర్య సమాజ్లో వివాహం చేసుకున్నారు. కొద్ది రోజులు కలిసి జీవించిన ఈ దంపతులు తర్వాత విడిపోయారు. షబానా తన భర్త, అత్తమామల నుంచి హింస, అదనపు కట్నం కోసం వేధింపులు ఎదుర్కొంటున్నానని ఒంగోలు మహిళా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ కేసును కొట్టివేయాలని నిందితులు హైకోర్టును ఆశ్రయించగా ఆరోపణలకు ఆధారాలు లేవని తేల్చి కోర్టు కేసును కొట్టివేసింది. నిందితుల తరఫు న్యాయవాదులు ట్రాన్స్జెండర్ను స్త్రీగా పరిగణించకూడదని, సంతానోత్పత్తి సామర్థ్యం లేనందున వారు మహిళలు కాదని వాదించారు. ఈ వాదనను తిరస్కరించిన హైకోర్టు స్త్రీతత్వాన్ని సంతానోత్పత్తితో మాత్రమే పరిమితం చేయలేమని, ట్రాన్స్జెండర్ వ్యక్తులు తమ లైంగిక గుర్తింపును స్వయంగా నిర్ణయించుకునే హక్కును సుప్రీంకోర్టు గుర్తించిందని పేర్కొంది. IPC section 498A కింద ట్రాన్స్ ఉమెన్కు రక్షణ కల్పించాలని, రాజ్యాంగ హక్కులు ట్రాన్స్జెండర్ వ్యక్తులకు కూడా వర్తిస్తాయని స్పష్టం చేసింది. 2019 ట్రాన్స్జెండర్ హక్కుల పరిరక్షణ చట్టాన్ని ప్రస్తావిస్తూ ఈ తీర్పు వారి హక్కులకు బలమైన గుర్తింపును ఇచ్చింది.